آبالي بي ما جنکاني کمل کا مہراجا نام بالي کپورے بھجوانہ تعلقا صاحب اور سنارے مالمو کلا بالي ما جنکاني ها برنا సమాజంలో వెనుకబడిన జనాతి కొన్ని సంవత్సరాలుగా ఈ వెనుకబడిన జనాతి పూరణం కోసం రాజ్యాంగం ఈ దేశంలోని బౌలులందరికీ కల్పించిన రిజర్వేషన్ సౌకర్యాన్ని ఇప్పటిదాకా ఏ రిజర్వేషన్ ఏ కుల సర్టిఫికెట్ లేని వేడ పుడగల దగ్గం వచ్చి గతంలో నేను భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శి వచ్చినప్పుడు అనేక సందర్భాల్లో పొండే గారి కలవడం జరిగింది ఈ సమస్యను ప్రస్తావించడం జరిగింది దాంట్లో భాగంగానే ఇటీవల రాజీవ్ రంజన్ మిశ్రా ఈ ఎస్సీ సమాజంలో వర్గీకరణ కోసం చేసిన రికమెండేషన్స్ ని కేబినెట్ లో చర్చకు వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు

వారికి ఉపకరాలు పోతుందో అదే విధంగా ఒక్క శాతాన్ని అటువైపు ఉత్తరాంధ్రలో నెల్లి రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఇవ్వాలని సర్టిఫికెట్ మాత్రమే కాకుండా వారికి విద్యలోను ఉద్యోగాల్లోనూ అవకాశాలు కల్పించాలని ఈ వెనుక దూరం చేసుకుని వారి పిల్లలకి ఉద్యోగ భవిష్యత్తు అందించాలనే లక్ష్యంతో కొండే గారు చేస్తున్న ఈ పోరాటాన్ని అభినందిస్తుంది

మీ వెంట ఉండాల్సిందిగా కోరుకుంటూ మేము కలిసి నడుస్తాం మీ న్యాయమైన కోరికలు తీర్చేలా విస్తృవని తెలియజేస్తూ